నేషనల్ క్యాన్సర్ అవేర్నెస్ డే సందర్భంగా ఉదయానంద హాస్పిటల్ వారి సహకారంతో నారాయణ జూనియర్ కాలేజీ విద్యార్థిని విద్యార్థుల మరియు అధ్యాపకుల సహకారంతో nandyal రోటరీ క్లబ్ మరియు ఇన్నర్వీల్ క్లబ్ nandyal వారి ఆధ్వర్యంలో క్యాన్సర్పై ప్రజలలో అవగాహన పెంచడానికి, క్యాన్సర్ను ఏ విధంగా నివారణ చేసుకోవాలి, వాటికి సంబంధించి వ్యాక్సినేషన్లు ఏ సంవత్సరంలోపు వారు వేసుకోవాలి ఏంటి అను దానిపై ర్యాలీ శోభా హాస్పిటల్ నుంచి Srinivasa centre, Srinidhi tiffin centre, bakers park మీదుగా ర్యాలీ చేయడమైంది. ర్యాలీలో ఉదయానంద హాస్పిటల్కు సంబంధించిన డాక్టర్లు Praneeth, doctor Sudarshan Reddy, doctor Geetha, doctor Kusala, rotary club president న్యాయవాది Vivekananda Reddy, Inner Wheel club president M N Malleswari, పీడీజీలు రామలింగారెడ్డి, శ్రీరామూర్తి, చిన్నపరెడ్డి, ఇన్నర్వీల్ సభ్యులు సుశీల, సువర్చనల, రోటరీ సభ్యులు కైలాసనాథ్ రెడ్డి, సుబ్బరామయ్య, లక్కా భూషణం, ఇన్నర్వీల్ సభ్యులు వసుంధర, సుధా తదితరులు పాల్గొన్నారు.
స్లోగన్ చెప్పండి, క్యాన్సర్ నివారణకు.
ఇది ఇది ఎక్కడ పెట్టాలో అడగరా. పో ముందర పో, మళ్ళా పో ముందర పో.
ఎవరేనా?
నేను doctor Sai Praneeth, consultant surgical oncologist, Udayananda Karkinos cancer centre, Nandyal. ఈరోజు November seventh Madam Curie Nobel Prize గ్రహీత గారి జన్మదిన సందర్భంగా నేషనల్ క్యాన్సర్ అవేర్నెస్ డే అనేది ప్రతి సంవత్సరం మనం పాటించడం జరుగుతుంది. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, క్యాన్సర్ పైన కామన్ పబ్లిక్లో అవేర్నెస్ క్రియేట్ చేయడము, అర్లీ స్టేజెస్లో క్యాన్సర్ని ఎలా ఐడెంటిఫై చేయాలనే ఆ, దాని లక్షణాలు, సిమ్టమ్స్ జనాలకి వివరించడము దీని యొక్క ముఖ్య ఉద్దేశం. దీని ద్వారా మనము క్యాన్సర్ని అర్లీ స్టేజెస్లో డయాగ్నోస్ చేయొచ్చు. తద్వారా ట్రీట్మెంట్ అనేది కూడా ఈజీగా ఉంటుంది. మీరు చూసినట్లయితే ఒక క్యాన్సర్ ఒక పేషెంట్ క్యాన్సర్ వచ్చింది అంటే ఎంటైర్ కుటుంబం అనేది సఫర్ అవుతుంది. సో ఇలాంటి సందర్భంలో ఆ, మనము వారందరికీ, క్యాన్సర్ పేషెంట్స్కి కూడా తోడుగా ఉంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
నా పేరు డాక్టర్ కుశల, మెడికల్ ఆంకాలజిస్ట్, ఉదయానంద కార్కినోస్ క్యాన్సర్ హాస్పిటల్. ఈరోజు November seventh cancer awareness day లాగా జరుపుకుంటున్నాము. దీనికి మెయిన్, ఇలా జరుపుకోవడానికి మెయిన్ అందరికీ అవగాహన రావడం కోసం క్యాన్సర్ గురించి ముఖ్యంగా. అంటే అది ఎలా గుర్తించుకోవాలి, దాని ముందు లక్షణాలు ఎలా గుర్తించాలి, దాన్ని ఎలా నివారించుకోవాలి, దానికి తగ్గట్టుగా పరీక్షలు ఏం చేయించుకోవాలి అనే దానికోసం, అవగాహన కోసం ఈరోజు మనం ఇది జరుపుకుంటున్నాం.
ఈరోజు క్యాన్సర్ అవగాహన ర్యాలీ ఉదయానంద హాస్పిటల్ వారి సహకారంతో, నారాయణ జూనియర్ కాలేజీ విద్యార్థిని విద్యార్థులు, అధ్యాపకుల సహకారంతో క్యాన్సర్ నివారణ కోసం అవేర్నెస్, అందరూ ప్రజలు, లేడీస్ అందరూ అవేర్నెస్ పెంచుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ ర్యాలీ చేయడం జరుగుతుంది. ఉదయానంద హాస్పిటల్లో ఈ క్యాన్సర్కు సంబంధించిన నివారణకు సంబంధించినటువంటి టెస్టులకు సంబంధించిన మిషన్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. కాబట్టి అందరూ ఈ క్యాన్సర్ పై అవగాహన పెంచుకొని "Prevention is better than cure" అనేటట్టు ముందుగా చ- అవన్నీ చెకప్లు చేయించుకున్న తర్వాత ఏదైనా మొదటి దశలో ఉంటే ఇంజెక్షన్స్ తోనే ఆ ఈ క్యాన్సర్ ను దూరం చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ అవగాహన కలిగించుకొని ఈ క్యాన్సర్ పైన ఉదయానంద హాస్పిటల్లో ఉన్నటువంటి రోటరీ క్లబ్ వారు కూడా అక్కడ టెస్ట్ కి సంబంధించినటువంటి మిషన్ ను ఫ్రీగా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని తెలియజేస్తున్నాం.
మరియు నారాయణ జూనియర్ కాలేజీ వాళ్ళ పిల్ల పిల్లలచే ఈరోజు అవగాహన ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ర్యాలీ యొక్క ఉద్దేశం ఏంటంటే, చాలా మందికి క్యాన్సర్ బాధలు పడి చాలా మంది చనిపోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ముందే ఈ క్యాన్సర్ వ్యాధిని గుర్తిస్తే తప్పకుండా నయం అయ్యే ఆరోగ్య పరిస్థితి ఉంది. కాబట్టి ప్రస్తుత పరిస్థితుల్లో చాలా అడ్వాన్స్డ్ మెడికల్ అడ్వాన్స్గా ఉంది. కాబట్టి మరి ముఖ్యంగా ఈ అవేర్నెస్ కోసం ఈ క్యాంప్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా రోటరీ క్లబ్ వారిచే ఈ లేడీస్ సంబంధించి టెస్టింగ్ కోసం ఒక ఎక్విప్మెంట్ కూడా ఉదయానంద హాస్పిటల్కి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ టెస్ట్ చేయించుకునే వాళ్ళకు కూడా చాలా వరకు రాయితీలతో రోటరీ క్లబ్ తరఫున అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకొని అందరూ కూడా ముఖ్యంగా ఈ క్యాన్సర్ సంబంధించిన టెస్టులన్నీ కూడా నంద్యాలలోనే మనకు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి మరి ముందుగానే మనం ఆ టెస్టులన్నీ ఉపయోగించుకొని ఈ క్యాన్సర్ బారి నుంచి బయటపడాలని కోరుతున్నాను.
డాక్టర్ కిరణ్ దంత వైద్యశాల facial trauma and implant centre కేవలం పదహారు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతో శాశ్వత చిరునవ్వు కోసం మన నంద్యాలలో డెంటల్ ఇంప్లాంట్స్ అమర్చబడును. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అధునాతన పద్ధతిలో నొప్పి లేకుండా జ్ఞానదంతాలు తొలగించబడును. నూతన ప్రారంభోత్సవం సందర్భంగా అన్ని దంత మరియు జుట్టు చికిత్సలపై ఇరవై శాతం తగ్గింపు కలదు. కాస్మెటిక్ డెంటిస్ట్రీ మరియు జుట్టు మార్పిడిపై ఆదా చేసుకోండి. మా ప్రత్యేకతలు: నోటి క్యాన్సర్ రోగ నిర్ధారణ మరియు చికిత్స, జ్ఞానదంత సమస్యలకు పరిష్కారం, ఇంప్లాంట్స్ ద్వారా పళ్ళు అమర్చుట, విరిగిన దవడ ఎముకలు సరిచేయుట, అన్ని దంత సమస్యలకు మా వద్ద సరైన పరిష్కారం కలదు. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ మా ప్రత్యేకత. బట్టతల ఉన్నవారికి తిరిగి జుట్టు మొలిపించుట, జుట్టు పలచబడిన వారికి చికిత్స, జుట్టు రాలకుండా సమర్థవంతమైన చికిత్స చేయబడును. ప్రతి శనివారం ఉచితంగా ఓపీ చూడబడును. చికిత్స ఖర్చులకు బజాజ్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు మరియు అన్ని బ్యాంకుల క్రెడిట్ కార్డు ద్వారా చెల్లింపు చేయవచ్చు. వివరాలకు సంప్రదించండి doctor B Kiran M D S, doctor Kiran దంత వైద్యశాల, అన్నపూర్ణ బార్ ఎదురుగా, Sanjeevanagar, R T C bus stand road, Nandyal. Phone eight six three nine double five zero three four five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.